ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనలతో, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశీస్సులతో రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబుని పార్లమెంటరీ మంత్రిత్వ శాఖ ద్వారా అతి తక్కువ సమయంలో నాలుగు కమిటీలకు ఎంపిక చేయడం జరిగిందని, దీనిపై కాకినాడ క్యాంపు కార్యాలయం వద్ద రాజ్యసభ సభ్యులు సన్నిహితులు వెన్నపు చక్రధరరావు అభిమానులు హర్షం వ్యక్తం చేసి మిఠాయిలు పంచి వేడుకలు చేసుకున్నారు. రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబుని పార్లమెంటరీ మంత్రిత్వ శాఖ ద్వారా అతి తక్కువ సమయంలో సార్వజనిక అభ్యంతరాలు చట్టం మరియు న్యాయంపై సలహా కమిటీ సభ్యులు, రైల్వే వినియోగదారుల సలహా కమిటీ, పెట్రోలియం మరియు సహజ వాయువు మంత్రిత్వ శాఖ కోసం సలహా కమిటీ సభ్యులు, స్కిల్ డెవలప్మెంట్ ఎంటర్ప్రైనర్షిప్ మంత్రిత్వ శాఖ కోసం హిందీ సలహాకార సమితి సభ్యులు వంటి నాలుగు కమిటీలకు సభ్యులుగా నియమించడం జరిగింది. దీనిపై కాకినాడ క్యాంపు కార్యాలయం వద్ద రాజ్యసభ సభ్యుల సన్నిహితుల వెన్నపు చక్రధరరావు అభిమానులు హర్షం వ్యక్తం చేసి మిఠాయిలు పంచి వేడుకలు చేసుకున్నారు. సానా సతీష్ బాబుని ఈ నాలుగు కమిటీలకు ఎంపిక చేయడం ద్వారా కాకినాడ అభివృద్ధికి ఎంతో దోహదపడుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అలాగే వారు రాజ్యసభలో కాకినాడ తన సొంత ప్రదేశమని, దాని డెవలప్మెంట్ గురించి ఇప్పటి వరకు ఎవరూ చేయలేనటువంటి అమూల్యమైన సూచనలు చేశారని, తద్వారా కాకినాడ ప్రాంతం అన్ని రంగంలోనూ వేగవంతంగా అభివృద్ధి చెందుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Arigiri Srinivasarao, Bunni Vennapu Chakradhararao, Chintapalli Arjun, World Consumers Rights Andhra Pradesh chairman Nagireddy Bujji, Meka Lakshmanarao, Ankam Reddy Ramanaidu, Yarla Chakravarthy, Vasamsetti Sivasankar, Chodisetti Srimannarayana మరియు పెద్ద సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు.
మన కాకినాడ నాది, కాకినాడ అభివృద్ధి నా నా యొక్క కర్తవ్యం అని ఆయన ఢిల్లీలో మన కాకినాడ జిల్లా వారి అందరి గొంతు అయి ఆయన మాట్లాడారు. ఆయన మొట్టమొదటి రోజే రాజ్యసభలో ప్రసంగిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం గురించి అద్భుతంగా మాట్లాడారు. తదుపరి తన ప్రాంత అభివృద్ధి కోసం వారు మాట్లాడిన తీరు నేను గత ముప్పై నలభై సంవత్సరాలుగా నేను వాచ్ చేస్తున్నాను. ఎవరు కూడా మాట్లాడినంత గొప్పగా ఆయన మాట్లాడారు. ఎందుకంటే కాకినాడ అభివృద్ధికి సహజ వనరులు, పెట్రోలియము, అలాగే సముద్రపు కోత ద్వారా కాకినాడ ప్రాంతం జరుగుతున్నటువంటి ఇబ్బందులు, ఇవన్నిటిని కూడా వారు మాట్లాడటంతో పాటు గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి కార్యక్రమాలను కూడా ఇంతవరకు సతీష్ బాబు గారి అంత హుందాగా ఎవరు చెప్పలేకపోయారు. వారు రాజ్యసభలోను అదేవిధంగా వారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ లో కూడా ఆంధ్రప్రదేశ్ యొక్క అన్ని అవసరాలు, ఎందుకంటే గత ఏడు నెలల్లో ఎన్ని వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పరిశ్రమల రూపంలో, కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ల రూపంలో వచ్చినాయో అవన్నీ కూడా చెప్పారు. అంతేకాకుండా ఏ అంటే మనకి అమరావతి, పి అంటే పోలవరం. అంచేత అమరావతికి పోలవరానికి కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని వేల కోట్లు వచ్చాయో కూడా వారు ప్రెస్ మీట్ లో కూడా చక్కగా తెలియజేశారు. అంచేత మన కాకినాడ అభివృద్ధికి ఇవాళ సతీష్ బాబు గారు ఐకాన్ లాగా పనిచేసి రాబోయే రోజుల్లో కాకినాడని ఎంతగానో అభివృద్ధి చేయగలరు. ఎందుకంటే ఆయన ప్రస్తుతం సహజ వాయువు పెట్రోలియం కమిటీకి వారు సభ్యులుగా ఉన్నారంటే ఓఎన్జీసీ, రిలయన్స్ ఇవన్నీ సంస్థలు కూడా ప్రస్తుతం మన సతీష్ బాబు గారి యొక్క అండర్లోకి వచ్చినట్టే. గతంలో బాలయోగి గారు వారందరినీ క్రోడీకరించి వారు ఏ విధంగా అయితే ఈ ప్రాంతంలో అనేక కల్వర్ట్లు కట్టించి, రోడ్లు వేయించి, అలాగే యానం ఎదుర్లంక వంతెన లాంటి ఎలా చేశారో అలాగే మన సతీష్ బాబు గారు కూడా భవిష్యత్తులో ఎయిర్పోర్ట్లు, క్రికెట్ స్టేడియంలు ఇలాంటి ఎవరూ ఊహించనంత పెద్ద పెద్ద స్థాయి అభివృద్ధి చేయడం ద్వారా మనం అందరం కూడా అభివృద్ధి చెందేలాగా చేస్తారని, చెయ్యగలరని కూడా ఆశిస్తూ thank you.